ఇవాళ నేను సీతాఫలం payasam చేస్తున్నానండి. ఈ డిష్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు sweets తినరు కదా, అలాంటి వాళ్ళు కూడా తినచ్చండి. ఎందుకంటే దీంట్లో షుగర్ కంటెంట్ అనేది చాలా తక్కువగా యూస్ చేస్తాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని చూసేద్దాం పదండి. ముందుగా ఇక్కడ నేను ఒక సీతాఫలాన్ని తీసుకొని ఆ సీతాఫలంలో ఉన్న సీడ్స్ అనేది రిమూవ్ చేసేసుకుంటున్నానండి. గింజలు లేకుండా మనం పైనున్న తోలు మాత్రమే తీసుకోవాలి సీతాఫలాన్ని. ఇలా ఒక పక్కన ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా సీడ్ అనేది వచ్చేస్తుందండి. ఇదే విధంగా ఇంకొకటి చేసి మీకు చూపిస్తాను. అలా కొంచెం ప్రెస్ చేసినట్టు చేస్తే ఆ గింజ అనేది ఈజీగా ఊడొచ్చేసిద్ది. ఇదే విధంగా అన్ని తీసుకొని పెట్టుకోవాలండి. సీడ్స్ అనేది ఒక పక్కన, ఒక సీతాఫలం గుజ్జు అనేది ఒక పక్కన తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి హీట్ ఎక్కాక దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు కిస్మిస్ తీసుకున్నాను కదా, ఈ ప్లేస్లో మీకు ఏ నట్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక దీన్ని వెంటనే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మనం ముందుగా గింజ తీసేసుకున్న సీతాఫలాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి వన్ కప్ పాలు పోసుకోవాలి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సీతాఫలం payasam సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటేనే టేస్టీగా వస్తుందండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక two tablespoons sugar add చేసుకోవాలి. ఒక మూడు దంచిన యాలక్కాయలు యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది ఎక్కువ పట్టదండి, చూసుకొని యాడ్ చేసుకోండి. One or two tablespoons అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఎందుకంటే సీతాఫలం కూడా తీయగా ఉంటుంది కదా, షుగర్ ఎక్కువ వేసుకుంటే తీపి ఎక్కువ అయిపోద్ది. పాలు అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఎగిరిపోవాలండి. ఇలా పాలు సగానికి ఎగిరిపోయాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది వేడిగా కంటే కూడా ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి సీతాఫలం payasam. మీ